అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాం. సోదర సోదరి మండలారా, ఖురాన్పై లేవనెత్తే ప్రశ్న ఏమిటంటే, ఖుర్ఆన్ లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో నేనే అల్లాను, నన్ను ఆరాధించండి అని ఎక్కడా చెప్పుకోలేదు అని వాదిస్తూ ఉంటారు. ఇది వారు ఖురాన్ చదివి చెప్తున్నారో, చదవకుండా పైనుంచి ఏదైతే ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తున్నారో ఆ ట్రైనింగ్ ప్రకారం చెప్తున్నారో తెలియడం లేదు. ఇలా ప్రశ్నించేవారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో స్వయంగా అల్లాహ్ నేనే దేవుడను, నేను తప్ప మరొక దేవుడు లేడు, నన్నే ఆరాధించండి అని చెప్పిన అనేక వాక్యాలు మన ముందున్నాయి. దాని నుంచి కొన్ని వాక్యాలు ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఖురాన్లోని సూరా నెంబర్ పదహారు ఆయత్ నెంబర్ మూడుని మనం చూసినట్లయితే ఆ వాక్యంలో ఈ విధంగా ఉంది: నేను తప్ప మీకు మరొక దేవుడు లేడు, కనుక మీరు నాకే భయపడండి. అదేవిధంగా మరొక సూరాన్ని మనం చూసినట్లయితే సూరా నెంబర్ ఇరవై ఆయత్ నెంబర్ పద్నాలుగులో నేనే అల్లాహ్ను, నేను తప్ప మరొక దేవుడు లేడు, కనుక మీరు నాకే దాస్యం చేయండి, నా జ్ఞాపకం కోసం నమాజ్ను స్థాపించండి. అదేవిధంగా మరొక సూరాన్ని చూసినట్లయితే సూరా నెంబర్ ఇరవై తొమ్మిది ఆయత్ నెంబర్ యాభై ఆరులో విశ్వసించిన నా దాసులారా, నా భూమి విశాలమైనది, కనుక మీరు నన్ను మాత్రమే ఆరాధించండి. అదేవిధంగా సూరా హిజ్ర్ యాభై ఒకటో అధ్యాయము యాభై ఆరో వాక్యంలో మనం చూసినట్లయితే, నేను జిన్నాతులను మానవులను నా ఆరాధన కొరకు తప్ప మరి దేని కొరకు సృష్టించలేదు, నేను వారి నుండి ఏ ఉపాధిని కూడా కోరుకోవడం లేదు అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరొక సూరత్ చూసినట్లయితే ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వాక్యంలో, మేము నీకు పూర్వం ఏ ప్రవక్తను పంపినా అతనికి వహీ ద్వారా నేను తప్ప దేవుడు లేడు, కనుక మీరు నాకే దాస్యం చేయండి అనే విషయాన్ని తెలియజేశాము అని చెప్పుకుంటూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇన్ని వాక్యాల్లో చెప్పడం జరిగింది. ఈ విధంగా అనేక వాక్యాల్లో కొన్ని వందల సార్లు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో నేనే అల్లాను, నేను తప్ప మరొక దేవుడు లేడు, మీరు నన్నే ఆరాధించండి అని అనేక చోట్ల చెప్పడం జరిగింది. ఈ విషయాలు సరిపోతాయని నేను ఆశిస్తున్నాను. ఎవరైతే క్రైస్తవ సోదరులు ఎక్కువ శాతము ఈ ప్రశ్న ఎక్కువగా అడుగుతున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంటుంది. వారు ప్రశ్నించినప్పుడు ఈ యొక్క రిఫరెన్స్లు వాళ్ళకి తప్పకుండా ఇవ్వండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వాఖిరుద్దావా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.
సోదర సోదరిమణులారా, ఎవరైతే ఈ వీడియోలను వింటున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి వెళ్తుంది. అదేవిధంగా మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మాషాల్లా అని, అల్హమ్దుల్లా అని, జజాకల్లా అని మీకు నచ్చినటువంటి పదాలతో మీరు కామెంట్ చేయండి. తప్పకుండా మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇన్షాల్లా వారికి కూడా ప్రయోజనకరంగా మారుతుంది. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దయ తెలిస్తే మనం ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకుందాము ముందు. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.